ఒక నమస్కారం అందరికీ నేను నాది బిజ్వార్ గ్రామం ఉట్కూరు మండలం నా పేరు వచ్చేసి దొరల్ అశోక్ మా నాన్న పేరు వచ్చేసి దొరల వెంకటప్ప అయితే నేను రెండు నెలల క్రితం నేను ఒట్కూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అక్కడ ఏమైందంటే అక్కడ వెళ్ళిన తర్వాత వర్షం వస్తుండే పైన ఏదో చెత్త రేకులు ఉన్నా అంటే సారు పైన హెల్ప్ చేస్తుండే సార్ నేను హెల్ప్ కావాలంటే సరే సార్ వాళ్ళకి అడిగి నేను వెళ్ళిన పైకి అయితే అక్కడ సైడ్ ఏమైందంటే మెట్రో లేవు పోలీస్ స్టేషన్కి మెట్రో లేకుంటే సుమ పైన పైకి వెళ్ళినా నేను వెళ్తే మా స్నేహితుడికి నేను మొబైల్ ఇచ్చిన వేయడం వల్ల ఏమైందంటే ఒక వీడియో తీసిండు నేనే తీయమని చెప్పిన ఆ తీయడం నాకు తప్పు తీయమని చెప్పి దానికి నేను ఏం చేసాను అంటే ఒక పాట క్రియేట్ చేసి వాట్సాప్లో స్టేటస్ పెట్టినా నేను స్టేటస్ పెడితే ఏమైందంటే మిగతా వ్యక్తులు చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని వేరే గ్రూప్లలో మన సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయింది వీడియో నిన్న నైట్ నుంచి అయితే నేను చెప్పేది ఏంటంటే నేను చేసేదైతే తప్పు కానీ ఇలాంటి ఇలాంటి వీడియోలు మాత్రం ఎవరు కూడా తెలిసి తెలియక ఇది అయింది మరి తెలిసి తెలియక కూడా ఎవరు కూడా ఇలాంటివి చేయకండి నేను చేసినట్టు తప్పైపోయింది నాదొక తప్పే ఎవరు ఫోన్లైనా ఎవరి గ్రూప్లోన ఇలాంటి వీడియోలు ఇంకేమైనా ఉంటే డిలీట్ చేయాలని చెప్పేసి నేను మరుసపూర్తిగా కోరుతున్నాను మరొక్కసారి నేను పోలీస్ డిపార్ట్మెంట్ని నాదొక అని చెప్పేసి నేను కోరుకుతున్నాను ఇలా చేసి ఏమైనా చేసినట్టు ఉంటే నన్ను క్షమించండి ఇలాంటి పని